రెడ్డి గారు నమస్కారం.
నమస్తే అండి.
రెడ్డి గారు బాగున్నారా?
బాగున్నాండి.
ఓకే. ఓకే. నమస్తే సార్. వెంకన్న సార్.
నమస్తే నమస్తే.
వెంకన్న సారు, వీరన్న గారు.
సోమన్న నమస్తే. సార్ సార్ నమస్తే.
అందరు బాగున్నారా సార్? మేడం గారు నమస్తే.
ఓకే ఓకే, నమస్తే నమస్తే.
ఓకే. కమల్ హాయ్. అందరికీ నమస్కారం అండి.
ఓకే.
ఈరోజు జవహర్ రెడ్డి గారి యొక్క అంటే తోటలో ఉన్నాం మనం.
అవును.
జవహర్ రెడ్డి గారు స్టార్టింగ్ నుంచొని ఈ సంవత్సరం పత్తి విత్తన శుద్ధి దగ్గర నుంచొని కూడా మన ఆర్పిఎస్ అనేది వాడటం అనేది జరిగింది.
అవును
పత్తిలో కూడా మంచి రిజల్ట్ అనేది తీయటం అనేది జరిగింది. ఇప్పుడు మిర్చి ప్రధానంగా ఏందనంటే మేము ఇప్పుడు మైబాదు ఈ ప్రాంతంలో అన్ని తోటలంతా కూడా చూసుకుంటూ వచ్చాము. అన్ని తోటలలో ప్రధానంగా వైరస్ అనేది ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. వేరుకుళ్ళుడు బాగా స్టార్ట్ అవుతుంది.
అవును అవును
వేరుకుళ్ళుడు, వైరస్ అనేది ఇప్పుడు ప్రధాన సమస్యగా ఉంది.
అవును.
ఇక్కడ జవహర్ రెడ్డి గారు స్టార్టింగ్ నుంచొని ఇప్పుడు నేను గతంలో 2 సార్లు కూడా వచ్చాను. ఇక్కడనే మేము నారు కూడా పోయటం అనేది జరిగింది. నారు యాజమాన్యం దగ్గర నుంచొని ఇప్పటి వరకు కరెక్ట్‌గా 52 రోజులు తోట ఇది. ఈ తోట రెడ్డి గారికి ఏ రకంగా అనిపిస్తుంది? ఈ సంవత్సరం ఆర్పిఎస్ వాడినందుకు పత్తిలో ఎలా రిజల్ట్ ఉంది? వరిలో ఎలా రిజల్ట్ ఉంది?
చెప్పండి.
అసలు మిర్చిలో రిజల్ట్ అనేది ఏ రకంగా ఉంది? వారు కూడా ఏందనంటే మంచి అనుభవం గల రైతు.
అవును.
యాక్చువల్‌గా ఏందనంటే ఇక్కడ ఈ ప్రాంతంలో మంచి రైతులల్లో జవహర్ రెడ్డి గారు కూడా ఇంట్రెస్ట్‌గా, అంటే నాకు ఎంత ఇంట్రెస్ట్ అనంటే రాత్రి 9 గంటలకు రేపు వర్షం వస్తుంది సోమన్న, ఇవాళ ఎట్నైనా సరే మనం విత్తన శుద్ధి చేయాలి, రేపు పెట్టాలి అని అంటే రాత్రి 9 గంటలకు వచ్చి నేను రెడ్డి గారి ఇంట్లో విత్తన శుద్ధి చేపించి మేడం గారితోటి చూపెట్టి వెళ్ళటం జరిగింది.
శుద్ధి చేసిపోయాడు.
అంటే అంత ఇంట్రెస్టు వ్యవసాయం మీద ఉండాలి. వ్యవసాయం మీద ఒక ఇంట్రెస్ట్ ఉన్నప్పుడే రైతు మంచి పంటలు అనేది తీయగలుగుతాడు.
తీయగలరు.
ఇప్పుడు మనం జవహర్ రెడ్డి గారి మాటల్లో అసలు ఆర్పిఎస్ ఆయన ఈ 55, 60 రోజులలో పత్తిలో, వరిలో, మిర్చిలో ఆయన గమనించిన రిజల్ట్ అనేది మన రైతు సోదరులందరికీ కూడా చెప్పవలసిందిగా రెడ్డి గారు చెప్పండి సార్. ఆర్పిఎస్ రిజల్ట్ గతంలో మీరు వ్యవసాయం చేస్తూ ఉన్నారు. గతంలో దానికి ఇప్పటికీ ప్రతి దాంట్లో ఇప్పుడు మీరు అంటున్నారు ఏదో ఆ పెద్ద అంతేనా సార్?
చాలా చాలా బాగుంది. మేము విత్తన శుద్ధి, ఒడ్లు విత్తన శుద్ధి చేసినాం, పత్తి గింజలు చేసినాం, మిర్చి గింజలు చేసినాం, పెట్టినాం.
ఓకే.
వరి బాగానే ఉంది, పత్తి బాగానే ఉంది, పత్తి కూడా బాగానే వెళ్ళింది.
ఓకే.
పత్తి వెళ్ళటం కూడా క్వాలిటీ ఉంది.
అంతేనా సార్?
పత్తి కూడా క్వాలిటీ ఉంది.
ఓకే.
మీ గతంలో పత్తి ఎన్ని క్వింటాలు వెళ్ళింది, ఇప్పుడు ఎంత వెళ్ళింది?
పత్తి అంటే బాగా వర్షాలు పడి పూత రాలిపోయింది. అది పూత రాలకపోతే మనకు 15 క్వింటాలు వచ్చేది.
అంతేనా సార్?
ఎకరానికి 15 క్వింటాలు వచ్చేది.
ఎకరానికి 15 క్వింటాలు ఖచ్చితంగా.
15 క్వింటాలు వచ్చేది. అయినా ఇప్పటికి కూడా మనకి 8 క్వింటాలు ఎమ్మటే వెళ్ళింది. ఇంకో 2-3 క్వింటాలు ఎమ్మటే వెళ్తుంది.
ఈ ప్రాంతంలో అంతా కూడా 3 క్వింటాలు, 4 క్వింటాలు అంతా అంతేనా సార్?
అంత లేదు, ఎవరికి లేదు. అంతే అంతే, 3-4 క్వింటాల కంటే ఎక్కువ వెళ్ళదు ఎవరికి. ఎవరికి
అంటే 8 క్వింటాలు అంటే ఇప్పుడున్న పరిస్థితులలో టాపే.
టాపే.
అవును అవును
అంటే వర్షాలు బాగా విపరీతమైన
వర్షాలు
అవును అవును
వర్షాలు.
విపరీతమైన వర్షాలు పడ్డాయి.
అవును.
పత్తి కంప్లీట్‌గా
తీసేటప్పుడు కూడా మొన్న సగం తీయగానే మళ్ళీ 3 రోజులు వర్షం పడ్డది.
మళ్ళా 3 రోజులు వర్షం పడ్డది.
మళ్ళీ మళ్ళీ తీసినాం. మళ్ళీ ఇప్పుడు వర్షం పడుతుంది, రాత్రి కూడా వర్షమే,
<chuckles> ఆ!
అవునవును.
అంటే ఇప్పుడు అననుకూలమైన వాతావరణంలో కూడా తట్టుకుంటుంది సార్ మొక్క.
లైట్గా పడ్డది రాత్రి. ఇక ఇది మాత్రం 52 రోజుల మిర్చి తోట ఇది.
ఆ!
ఇక పక్కన వాడనది ఎట్లుంది, మనది ఎట్లుంది ఒకసారి మీరు కూడా చూసుకోండి. అది వాడిన వాళ్ళు ఆ తర్వాత లక్షణం తెచ్చింది అంటారు.
ఓకే. ఓకే. ఆ!
మరి ఎన్నిసార్లు వాడిండో వాడికి మనకి తెలియదు. మీరు ఎన్నిసార్లు ఇచ్చారో వాళ్ళు ఎన్నిసార్లు వాడారు.
ఒకటేసారి
ఒకటే సారా మనం దీన్ని ఇతర శుద్ధి లెక్కేసుకుంటే 3-4 సార్లు వాడినట్లు లెక్క.
ఓకే.
ఇప్పుడు మొత్తం ఇప్పటికీ 5 ఎకరాల్లో మీరు ఎన్ని లీటర్ వాడచ్చు ఇప్పటికి?
ఇదంతా కూడా ఇప్పుడు ఇప్పుడు ఒక్క నిమిషం అన్న. ఇదంతా కూడా ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
30 లీటర్లు వాడారు.
ఇదంతా కూడా చూడండి. యాక్చువల్‌గా రెడ్డి గారు చెప్పినట్టు ఏందనంటే అక్కడ వేప చెట్టు అవతల ఉన్నయన్నీ కూడా ఇవన్నీ కూడా ఒకేసారి ఏసిన తోటలు. ఆర్‌పిఎస్ వాడింది కరెక్ట్‌గా బ్లాక్ కనబడుతుంది అంతా కూడా. ఇదంతా కూడా ఇప్పుడు మనకు ఫారెస్ట్ ఆఫీసర్ గారు కూడా సారు వెంకన్న సారు మహిబాద్ నుంచొని ప్రత్యేకంగా ఈ తోటని చూడటానికి వచ్చాడు. ఎందుకోసం అనంటే ఈ ప్రాంతంలో రైతులు కొంత ఇబ్బంది పడుతున్నారు. భూమి అంతా కూడా బాగా డ్యామేజ్ అయిపోయింది. భూమిలో కర్బన శాతం లేదు. రైతులందరూ ఇబ్బంది పడుతున్నారు అసలు అని చెప్పి సారు మాటల్లో మాకు అర్థమైంది. అంటే ఒకసారి రండి సార్, జవహర్ రెడ్డి గారి యొక్క తోట చూద్దాము. ఆయన గత 60 రోజుల నుంచి మా విధానంలో ఉన్నాడని చెప్పి తీసుకురావటం జరిగింది. ఇప్పుడు మేము చెప్పిన దానికి, ఇక్కడ రైతు మాట్లాడిన దానికి మీరు అంటే జనరల్‌గా క్యాలిక్యులేషన్ ఏం గమనిస్తున్నారు సార్? వెంకన్న సార్ నమస్తే సార్.
నమస్తే నమస్తే. ఇప్పుడు RPS 76 వాడిన తోట చాలా బ్రహ్మాండంగా ఉంది.
ఒక్కసారి ఏందనంటే మీరు
పక్క తోట చూస్తేనేమో 4 ఆకులు ఉన్నాయి, దీన్ని చూస్తేనేమో ఒక 50 ఆకులు ఉన్నాయి.
okay sir. Okay sir.
పంగలు బ్రాంచెస్ ఎక్కువ వచ్చినాయి, దానికి బ్రాంచెస్ కానీ ఎదుగుదల తక్కువ ఉన్నది.
Okay. Okay.
అదేమో పసుపు కలర్లో ఉంది, ఇదేమో గ్రీన్, బాగా గ్రీన్ కలర్ ఉంది.
Okay.
ఈ రెండింటికి తేడా చాలా డిఫరెంట్. అది 3 రోజుల తర్వాత వేసిరట, కానీ దీనితో సగం కూడా లేదు అది కలర్.
Okay. ఓకే.
ఆ పెరుగుదల తగ్గింది, బ్రాంచెస్ తగ్గినాయి, ఆ రంగు కూడా మారింది.
ఓకే. ఓకే.
అది రంగు కూడా పసుపు కలర్ ఉన్నది,
10 రోజులు తేడా.
హ్మ్.
ఇదేమో గ్రీన్ కలర్ ఉన్నది.
Green colour.
ఇది మార్పు వచ్చింది. ఎదుగుదల కూడా బాగానే ఉంది, బ్రాంచెస్ కూడా బాగానే ఉన్నాయి.
హ్మ్.
ఎదుగుతే మొత్తం
హెచ్చు తగ్గు లేదు, 4 మూలలు ఒక్క తిరుగుంది.
హెచ్చు 4 మూలలు ఒకే తీరుగుంది.
బ్రహ్మాండంగా ఉన్నది అన్ని చోట్ల.
ఎప్పుడూ ఆ వంపంతా తగ్గు ముఖం వేసుకుని ఉండేది
ఆ!
ఏదో
ఆ వంపు.
ఓకే.
అయితే ఈసారి ఏమైందంటే వంపు కూడా
ఎందుకంటే చాలు జర ఎక్కువ నీళ్ళు ఆగేసి
హ్మ్.
ఇందులో కలిసింది,
అంటే బ్యాలెన్సింగ్గా భూమి కాపాడుకుంది అన్నట్టు, చెట్లను కాపాడుకున్నది.
కాపాడుకుంది, అంత ఒక్క తిరుగుంది.
ఓకే, ఇక ఇంత తేడా ఉన్నది చూడండి.
అదే అవతల వాళ్ళ ఉన్న వంపులు ఉన్నాయి కదా, ఆ వంపులకు తేడా.
ఒక్క నిమిషం రండి అటు.
హ్మ్. హ్మ్.
ఇది ఒక్క నిమిషం చూస్తే తెలిసిపోతుంది.
అదేమో నార్మల్
అదే
ఇదంతా కూడా ఇప్పుడు రైతులు చెప్తూ ఉన్నారు. మొత్తం టోటల్‌గా అదంతా కూడా వంపు అయినా గాని దాన్ని ఇదంతా కూడా చూడండి.
ఈ నార్మల్ కదా, అవతల 10 రోజులు తేడా, దానికి దీనికి 10 రోజులు తేడా.
తోట ఎంత నీట్‌గా.
దానికంటే 2 రోజులు వెనక్కేది
హ్మ్.
అంటే ఇప్పుడు పై ముందు కొట్టుడు ఏం అవసరం లేదు,
కొట్టినా మొన్న ఒకసారి 2 సార్లు 3 4 సార్లు కొట్టి.
ఒకసారి కొట్టా అంటే సార్ మందేనా, ఇది మీ మందేనా?
ఈ కాదు కాదు వేరే.
ఇదంతా కూడా చూడండి ఒకసారి. ఇదంతా కూడా ఆర్‌పిఎస్ యొక్క రిజల్ట్. ఎంత నీట్‌నెస్ అనేది ఉంది అనేది చూడండి సార్ ఒక్కసారి. అంతా కూడా ఏందనంటే అబ్జర్వేషన్ చేయండి అంతా కూడా తోట.
చాలు చాలు చాలు.
ఎటు చూసినా గాని ఏందనంటే ఒక
ఎక్కువసేపు చూడదు. ఇది ఒకటి, అంతే.
ఇది.
ఇది.